నమస్తే, welcome to Ankusam News. Anaparthi గ్రామంలో 4వ విడత చేయూత పథకం ద్వారా అనపర్తి మండలానికి మంజూరు కాబడిన 5.1 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని 2672 మంది లబ్ధిదారులకు పంపిణీ చేసిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ వైయస్సార్ చేయూత పథకం ద్వారా 45 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు గల పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ప్రతి సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందించడం ద్వారా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అడుగులు వేయాలనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని, అందులో భాగంగా నాలుగో విడత నిధులు ఈ రోజు మంజూరు చేయడం జరిగిందని తెలియజేశారు.
ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మహిళలకు, ముఖ్యంగా పేదవారికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలుపరుస్తున్నారో అన్నది మనం అందరం చూస్తూనే ఉన్నాం. అమ్మఒడి అవనివ్వండి, ఈ చేయూత అవనివ్వండి, లేదంటే అగ్రవర్ణాలకు సంబంధించిన పేదలకు ఈబీసీ నేస్తం అవనివ్వండి, లేదంటే పెన్షన్ గతంలో 65 సంవత్సరాల నుంచి ఏదైనా వచ్చేది కాదు, ఈరోజు 60 సంవత్సరాల నిండిన పెన్షన్, రైతులకు రైతు భరోసా, డ్వాక్రా రుణమాఫీ, ఇన్ని రకాలుగా గతంలో ఎప్పుడూ ఏ ప్రభుత్వం చేయలేదు. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి, గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. ముఖ్యంగా ఇప్పుడున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన హయాంలో ఈ చేయూత అనే పథకం లాంటి పథకం ఒక్కటైనా ప్రవేశపెట్టాడా? ఒక్కసారి ఆలోచించండి పేదల గురించి. ఈ రోజు చెప్తా ఉన్నాడు, నేను అధికారంలోకి వస్తే అది చేస్తాను ఇది చేస్తానని. మరి 14 సంవత్సరాలు తన అధికారంలో ఉన్నాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాల్లో ఒక్కటైనా చేశాడా? ఒక్కసారి ఆలోచించండి. అంటే కేవలం ఎలక్షన్ ముందు ఓట్లు వేయించుకుంటానికి ఈ వాగ్దానాలు తప్ప నిజంగా చిత్తశుద్ధి ఉండి పేద ప్రజలకు ఏదైనా సహాయం చేయాలంటే ఇందులో అన్ని పథకాలు కాకపోయినా కొన్ని పథకాలన్నా పెట్టుండాలి కదా, ఒక్కటి కూడా పెట్టలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఇన్ని రకాలుగా పథకాలు పెట్టి డబ్బులు అందజేస్తూ ఉంటే, మరి గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఈ డబ్బు ఏమైంది? ఒక్కసారి ఆలోచించండి. మరి అప్పుడు ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచో ఆకాశం నుంచి తీసుకురావట్లేదు డబ్బులు.
మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇవ్వలేదు ఆ రోజున? ఆ డబ్బు అంతా ఏమైపోయింది? ఒక్కసారి ఆలోచన. అప్పట్లో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంతసేపు కూడా కోటీశ్వరులకి, పారిశ్రామికవేత్తలకి కూడా సబ్సిడీల కింద, ఇన్సెంటివ్ల కింద పోగా మిగిలింది ఎవరైనా ఉంటే మంత్రులు, ఎమ్మెల్యేల వరకు ఎవరికి తోచింది వాళ్ళు దోచుకునే విధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలకు ఈ రకంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏది కూడా అప్పుడు అమలు అవ్వలేదు. మరి ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందా అన్నది. మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు అంటే, చెయ్యాలనే చిత్తశుద్ధి ఉంటే ఎక్కడా ఒక్క రూపాయి పక్కదారి పట్టకుండా ఉండాలంటే, ఇప్పుడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా పక్కదారి పట్టకుండా డైరెక్ట్గా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లోకే డైరెక్ట్గా ఇస్తున్నారు. ఇదే పని మరి చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేదు? వాళ్ళ టైంలో ఎందుకు ఇవ్వలేకపోయారు? కేవలం కోటీశ్వరులకి, పారిశ్రామికవేత్తలకి దోచిపెట్టడంతో మరి వాళ్ళు ఆ టైంలో ఇవ్వలేకపోయారు. ఈ వేళ ఇస్తా అంటున్నారు. ఒక్కసారి అది ఎంతవరకు వాస్తవం అన్నది మీరందరూ కూడా ఆలోచించండి. అంటే మేము చెప్పాము, వాళ్ళు చెప్పారని కాకుండా ఇందులో మేము చెప్పిన పాయింట్లో ఏమైనా వాస్తవం ఉందా లేదా అన్నది మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఇక స్థానికంగా మాజీ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి తీరు ఉంది. ఎంతసేపు కూడా బురద చల్లడం, ఏదో రకంగా అభివృద్ధిని ఆపు చేయడం. మరి కాపురాన్ని ఎప్పటికప్పుడే అక్కడ బ్రహ్మాండమైన కాలనీ అయిపోయింది. సుమారు 200 ఎకరాలు తీసుకుంటే వివిధ కారణాలు చూపించి దానిపైన కోర్టులో కేసు వేయించడం కూడా జరిగింది. దాంతో చాలామంది అర్హులకి ఇంకా పట్టాలు రాకపోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ రోజున ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇది చిత్తశుద్ధి. మరి మేమేమో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళేమో తెలుగుదేశం వాళ్ళు ఆపు చేయడానికి కోర్టుల చుట్టూరు తిరగడం అంటే ఎంతవరకు న్యాయం అన్నది మీరు ఆలోచించండి. అంతేకాకుండా మరి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి మరి మీరు చాలామంది చూసే ఉంటారు వీడియోలలో ఇవి కూడా. మొన్న నేను లేని టైంలో హాస్పిటల్కి వచ్చి నా మీదే దాడి చేయడానికి ప్రయత్నం చేశాడంటే అటువంటి రౌడీయిజం గల వ్యక్తి భవిష్యత్తులో కానీ పొరపాటున కానీ ఎమ్మెల్యే అయితే సామాన్యుల పట్ల ఏ రకంగా ప్రవర్తిస్తారో అన్నది మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎవరినైనా ఒక ఎమ్మెల్యేని కానీ, ఒక సర్పంచ్ని కానీ, ఒక జడ్పీటీసీని కానీ ఎవరినైనా ఎన్నుకున్నారంటే ఎందుకు ఎన్నుకుంటారు? వీళ్ళు మనకి ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటారు, సహకారం చేస్తారు, అదేవిధంగా మన గ్రామాభివృద్ధికి, మన ప్రాంతాభివృద్ధికి కృషి చేస్తారు కానీ ఓట్లు వేసి గెలిపిస్తారు. కానీ మన గ్రామంలో నుండి వనరులు దోచేస్తారు, లేదంటే ఇళ్ల పట్టాలు లాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేటప్పుడు అడ్డుకుంటారు. రేపొద్దున మీ ఓట్ల రూపంలో ఎవరైతే రౌడీజం చేస్తున్నారో, ఎవరైతే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండా ఇస్తానని మోసపూరిత వాగ్దానాలు చేస్తూ ఉంటారో వాళ్ళని మీ ఓటు ద్వారా వాళ్ళకి బుద్ధి చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా.